జనవరి 20వ తేదీ, 2026వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ నేటికంటే ధర పెరిగిందా, తగ్గిందా అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక్కడ మూడో రకం కాయలు 60 రూపాయల నుంచి ప్రారంభమై 80, 100, 120 వరకు పలికాయి. రెండో రకం కాయలు 120 రూపాయల నుంచి ప్రారంభమై 140, 160, 180, 200 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో 290 రూపాయలు, 290 రూపీస్, 290. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర 30 రూపాయలు పెరిగింది. నిన్న 260 రూపాయలు, ఈరోజు 290 రూపాయలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.